కంచెగచ్చిబౌలి భూమి విషయంలోని CM రేవంత్ రెడ్డి వ్యవహరించిన తీరు బాగోలేదని రాజ్యసభ సభ్యులు ఆర్. కృష్ణయ్య అన్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించిన భూములను ప్రైవేట్ వ్యక్తులకు ఎలా అమ్ముతారని ప్రశ్నించారు. University of Hyderabad Students Association, All India O B C Students Association O U J A C ఆధ్వర్యంలో హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్. కృష్ణయ్య ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. నాలుగు వందల ఎకరాల భూమి వేలం అంశంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటిదని విమర్శించారు. ప్రశాంతమైన వాతావరణంలో ఉండే యూనివర్సిటీని బుల్డోజర్లతోటి యుద్ధ వాతావరణం నెలకొల్పారన్నారు. ప్రభుత్వానికి ఆదాయ వనరులు సమకూర్చుకోవాలంటే అనేక మార్గాలు ఉన్నాయని, కానీ జీవ వైవిధ్యాన్ని నాశనం చేసేలా ప్రకృతిని ధ్వంసం చేయడం సరికాదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల డిమాండ్లను పరిగణలోకి తీసుకుని ఆ భూమిని యూనివర్సిటీకు అప్పగించాలని ఆర్. కృష్ణయ్య కోరారు.
కాపాడుదాం హెచ్సియు భూములను. ఖబర్దార్ ప్రభుత్వ జు- భూముల జోలికొస్తే ప్రభుత్వమా? ఖబర్దార్ ప్రభుత్వ భూముల జోలికొస్తే ప్రభుత్వమా?
మీరు కూర్చోమను, వాళ్ళు అట్లే నిలబడతారు.
ఖబర్దార్ హెచ్సియు భూముల జోలికొస్తే ప్రభుత్వమా?
స్లోగన్స్ కూర్చోండి అన్న, కూర్చొని స్లోగన్స్ చేయండి.
కూర్చోండి.
స్టూడెంట్స్ నిలబడండి, స్లోగన్స్ చేయండి.
ఎవరు మాట్లాడతారు మళ్ళీ?
కాపాడదాం హెచ్యు భూములను, కాపాడదాం హెచ్యు భూములను. ఖబర్దార్ హెచ్యు భూముల జోలికొస్తే, ఖబర్దార్ హెచ్యు భూముల జోలికొస్తే, కాపాడదాం హెచ్యు భూములను.
హెచ్యు అనొద్దు. హైదరాబాద్
కాపాడదాం హైదరాబాద్ యూనివర్సిటీ భూములను. హైదరాబాద్ యూనివర్సిటీ భూముల
Student unity long live, student unity long live, long live. Reddy ఖబర్దార్ రేవంత్ రెడ్డి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కాపాడుకుందాం హెచ్యు భూములను.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు. హైదరాబాద్ యూనివర్సిటీ భూములకు అడ్డొస్తే, హైదరాబాద్ యూనివర్సిటీ భూములకు అడ్డొస్తే.
యాభై ఏళ్ళు అవుతుంది. ఎంతమంది ముఖ్యమంత్రుల దృష్ట్యా, పది పదిహేను మంది ముఖ్యమంత్రుల దృష్ట్యా ఎవ్వరు గల్గం వెంగళరావు కానీ, చెన్నారెడ్డి కానీ, ఎన్టీ రామారావు, చంద్రబాబు, రాజశేఖర్ రెడ్డి, ఏ ముఖ్యమంత్రి కూడా భూములు అమ్మాలని విజయభాస్కర్ రెడ్డి హాస్టళ్ళకు ఉంటే అంటాడు, కృష్ణాని హాస్టల్ బిల్డింగ్ కట్టమంటావు, బంజారాహిల్స్లా స్టడీ సర్కిల్ కట్టమంటావు, మరి వచ్చే తరాలకు భూములు ఏడ ఉంటాయని అంటారు ఎవరు? విజయభాస్కర్ రెడ్డి. అట్లాంటి గొప్ప గొప్ప ముఖ్యమంత్రులే ఒక ఎకరా భూమి కట్టడానికి అమ్మడానికి ముందుకు రాని పరిస్థితులను ముఖ్యమంత్రిని చూశాం. ఈయన వందలు వేల ఎకరాలు భూకుమ్మడిగా అమ్ముతుంటే రాష్ట్రంలోని రియల్ ఎస్టేట్ వాళ్ళందరికీ హెచ్చరిస్తున్నా, మీరు ఏ భూమి కొన్నా మళ్ళా వంగబెట్టి ఆ భూమి వాపసు వస్తుంది, మీ పైసలు మునుగుతాయి, ఆ భూమిలో పేదలు ఇల్లు కట్టుకుంటారు, నిండా మునుగుతారు, మీరు మళ్ళీ చివరకు ఉరిస్తారే మీకు శిక్ష అట్లా అయిపోతుంది. అప్పుల పాలవుతారు, బ్యాంకు వాళ్ళు అప్పులు అవుతాయి, మీ రియల్ ఎస్టేట్ భూములను ఎవరు ఇల్లు కొనరు, విల్లాలు కొనరు, ఇండ్లు కొనరు. కాబట్టి ఈ వైఖరిని మార్చుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఈ ఇప్పుడు ప్రభుత్వాలు అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? భూముల దందాలనే పైసలు ఎక్కువ వస్తాయని ఇష్టం వచ్చినట్టు దందాలు చేస్తున్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని రెవెన్యూ వ్యవస్థను, పోలీస్ వ్యవస్థను గుప్పిట్లా పెట్టుకొని తన ఇష్టం వచ్చినట్లు సర్టిఫికేట్లు ఇష్యూ చేసుకుంటా, రికార్డు తారుమారు చేసుకుంటా, న్యాయాన్ని అన్యాయం, అధర్మాన్ని ధర్మంగా మార్చి దొబ్బుడు దొబ్బుతున్న రాష్ట్రాన్ని ఈ వైఖరి మార్చుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నా.